ఆ రకంగా అర్జునుడు రెచ్చిపోయి యుద్ధం చేస్తుంటాడు. ఈ సమయంలోనే ఆకాశవాణి పలుకుతుంది. పైనుంచి దేవతలు దేవదిందులు మోరిస్తారు, పూలవాన కురుస్తుంది. ఆకాశవాణి ఇలా పలుకుతుంది, పరమమునులు వీళ్ళు, నరనారాయణులు వీళ్ళు, సూర్యచంద్రుల్లా ప్రకాశిస్తున్నారు చూడండి, లోగడ రథమెక్కినటువంటి బ్రహ్మ శివుడులాగా విజృంభిస్తున్నారు అంటది. ఆకాశవాణి ఇలా అనగానే ఎక్కువ కోపం ఎవరికి వస్తుంది అంటే అశ్వత్థామకు వస్తుంది. ఏంటి అర్జునుడిని ఆకాశవాణి ఆకాశవాణి నుంచి పొగడ్తలు వచ్చేలా రావడం ఏంటి అని చెప్పేసి వెంటనే తన రథాన్ని అర్జునుడి వైపు తిప్పుతాడు. అశ్వత్థామ అర్జునుడి ముందుకు వెళ్ళి, నాకు యుద్ధం అనేటువంటి ఆతిథ్యం కావాలి, నేను నీకు తగిన అతిథిననే అనుకుంటా అనుకుంటున్నాను, నా ఆతిథ్యాన్ని మన్నిస్తావని అనుకుంటున్నాను అంటాడు ఆ అశ్వత్థామ అర్జునుడితోటి. వెంటనే అర్జునుడు అంటాడు కృష్ణుడితోటి, ఇదేంటి బావా, సంశప్తకులు ఇంకా వెళ్ళనే వెళ్ళలేదు, వీళ్ళతో యుద్ధం చేస్తున్నాను, ఇప్పుడు వచ్చేసి నాతో యుద్ధం చేస్తావా అని చెప్పేసి మన అష్ట అశ్వత్థామ అడుగుతున్నాడు. ఇప్పుడు నేను అశ్వత్థామతో యుద్ధం చేయనా, ఒకవేళ చేయకపోతే ఆయన యుద్ధానికి పిలిచినా కూడా నేను చేయకపోవడం తప్పవుతుంది, మరోవైపు వీళ్ళు ఇలా రెచ్చిపోయి యుద్ధం చేస్తున్నారు కదా అంటే అప్పుడు కృష్ణుడు అంటాడు, నేను రథాన్ని అశ్వత్థామ వైపు మళ్ళిస్తాను, నువ్వు అశ్వత్థామతో యుద్ధం చేయి, మధ్యలోకి వస్తే వీళ్ళ సంగతి కూడా చూసుకుందాం అంటారు. దీంతో ఇప్పుడు అశ్వత్థామ అర్జునుడు ఎదురెదురు పడతారు. సో మొత్తానికైతే ఇలా ఎదురెదురు పడగానే వెంటనే శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, సరే యుద్ధం అనేటువంటి ఆతిథ్యం పుచ్చుకో, కౌరవరాజు రుణం తీర్చుకో, కాకపోతే ఒక్క మాట అశ్వత్థామ, అర్జునుడి ముందు వెన్ను చూపకుండా నిల్చుని యుద్ధం మాత్రం చేయాలి అంటాడు. ఈ మాట అనగానే అశ్వత్థామ అరవై బాణాలు కృష్ణుడి మీద వేస్తాడు. ముందు వేసి అశ్వత్థామ వేసిన బాణాలు కృష్ణుడి మీద అరవై బాణాలు వేస్తాడు. ఇక్కడ నేను ఇంకొక విషయం చెప్తాను. భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, కర్ణుడు, అశ్వత్థామ, కృతవర్మ ఇంతమంది కూడా వాళ్లకు ఓపిక నశించిన ప్రతిసారి, అర్జునుడు ముందు ఓడిపోతాం అనుకున్న ప్రతిసారి, కోపం వచ్చిన ప్రతిసారి ఎక్కువ బాణాలు వేసింది కృష్ణుడి మీదనే. అసలు నిజంగా Mahabharata యుద్ధంలో ఒళ్ళంతా హూనం అయిపోతుంది కృష్ణుడికి. ఈ రోజు ఎవడో ఒకడు ఒళ్ళు తూట్లు పడేలా బాణాలు వేయడమే. అర్జునుని ఏమి చేయలేక సారథ్యం చేస్తున్న ఈయన మీద బాణాలు వేసిన వాళ్ళు ఎక్కువ వాళ్ళు ఉంటారు. నిజంగా కృష్ణుడు Mahabharata మొత్తం యుద్ధంలో ఆయనకు రవ్వంత ప్రయోజనం లేకపోగా మొత్తము ఎంత నష్టం జరగాలో అంత నష్టం కృష్ణుడికే జరిగింది. కానీ మనమేంటో కృష్ణుడి మీద పడేస్తాం యుద్ధం విషయంలో. నిజంగా సారథ్యం చేయడం చిన్న విషయం కాదు. అసలు ఒళ్ళు తూట్లు తూట్లు పడేలాగా కృష్ణుడి మీద బాణాలు వేస్తారు. అందరూ వేస్తారు, వీళ్ళు వేశారు వీళ్ళు వేయలేదని లేదు. అసలు కర్ణుడైతే ఒక సమయంలో అర్జునుడిని వదిలేసి కృష్ణుని పట్టుకుంటాడు. ఆ రకంగా ఉంటది ఆ కృష్ణుడు తోటి వీళ్ళందరికీ ఉన్నది. అంటే ఎలా ఉంటుంది తెలుసా, ఇటు ద్రోణాచార్యుడు కానీ భీముడు కానీ నువ్వే దేవుడు అంటారు, నిన్ను మించిన వాళ్ళు లేరంటారు, నిన్నే మొక్కుతామంటారు, ఓవైపు మొక్కుతారు, ఇంకోవైపు బాణాలు వేస్తారు. సో ఆ రకంగా ఉంటది. వీళ్ళు కృష్ణుని మించిన తెలివితేటలు ప్రదర్శిస్తారు, మామూలుగా ఉండవు వీళ్ళు. సరే, అశ్వత్థామ ఇప్పుడు అరవై బాణాలు కృష్ణుడి మీద వేసాడని చెప్పాను కదా. ఆ తర్వాత అర్జునుడి మీద మూడు బాణాలు వేస్తాడు. మూడు బాణాలు.